Hi అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఒక టాపిక్ మీద మాట్లాడుకుందాం, how to lead successful life. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ కదా. సో నాకు కూడా ఇది నేను ఈ మధ్యన ఏవైతే ఇలాగ ఆర్టికల్స్ చదివి ఇలా తెలుసుకొని నేను ఏదైతే పాటిస్తూ success దిశగా వస్తున్నానో, ఎన్ని స్ట్రగుల్స్ దాటి వచ్చానో, ఎంత హార్డ్ వర్క్ చేశానో, ఇవన్నీ నేను కొన్ని ప్లాన్స్ స్ట్రాటజీస్కి మార్చుకున్న తర్వాత కొద్దిగా నాకు హోప్ ఎలా కనిపిస్తుందో ఇవన్నీ మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది. అందుకే ఈ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మనలో చాలామందికి ఉంటుంది సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలి, success కావాలి అని. అందరికీ ఉండేది ఆ 24 అవర్సే, ఆ 24 గంటలే. మరి కొందరు హార్డ్ వర్క్ చేస్తారు, success వస్తుంది. మరి కొందరు చాలా కష్టపడుతున్నట్టే ఉంటారు, కానీ వాళ్ళకి success కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ఇంకా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూనే ఉంటారు. అంటే ఎంత చేస్తున్నా కనీసం వాళ్ళకి హోప్ కూడా ఉండదన్నమాట. మరి దీనికి కారణం ఏంటంటారు? లక్ ఫ్యాక్టర్ అంటారా? నో. లక్ ఫ్యాక్టర్ అనేది ఒక స్టేజ్ వరకు, అంటే సపోజ్ లక్ ఉంది కానీ వాళ్ళు హార్డ్ వర్క్ చేయరు, ప్లాన్స్ స్ట్రాటజీస్ ఉండవు, మరి వాళ్ళకి success వస్తుందా? రాదు కదా. ఖచ్చితంగా success రావాలి అంటే కొన్ని ప్లాన్స్ ఉండాలి, కొన్ని స్ట్రాటజీస్ మనం పాటించాలి, ఖచ్చితంగా success వస్తుందండి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. Success కావాలనుకున్నప్పుడు మొట్టమొదట ఫాలో అవ్వాల్సింది ఏంటో తెలుసా అండి? ఉదయాన్నే నిద్ర లేవడం. కానీ ఎంతమంది లేస్తున్నారు చెప్పండి? చాలామంది బద్దకించేస్తారు. కానీ success అయిన వారిలో చూస్తే మీకు మోస్ట్ ఆఫ్ దెమ్ ఫాలో అయ్యేది ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవడం. కంపేర్ చేసి చూస్తే success అయిన వారిలో చూస్తే వాళ్ళ టైమింగ్స్ చూస్తే ఎర్లీ మార్నింగ్ 4 to 5 మధ్యలో వాళ్ళు లేస్తారు అనేవి అధ్యయనాలు చెప్తున్నాయండి. 100% మీకు హెల్త్ బాగుంటుంది, మీకు success అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఎందుకంటే మార్నింగ్ టైం అనేది నిజంగా గోల్డెన్ టైం అనమాట. మీ బ్రెయిన్ కూడా చాలా చక్కగా పనిచేస్తుంది, మీరు మంచిగా ప్లాన్ చేసుకోగలుగుతారు. ఇది నేను ఫాలో అయ్యి చెప్తున్నానండి. నేను కన్సిస్టెంట్గా అంటే మొదట్లో లేచేదాన్ని, మధ్యలో మళ్ళీ బద్దకించేదాన్ని. ఇలా చేసేటప్పుడు నాకు ఏదో డిసప్పాయింట్మెంట్ ఉండేది, నేను ఏదో అనుకున్నది సాధించలేకపోతున్నాను ఏంటి అన్నట్టు ఉండేది. యూట్యూబ్ జర్నీ చూసుకున్నా నాకు ఒక కన్సిస్టెంట్గా నేను చేస్తూ ఉన్న ఎక్కడో ల్యాక్ ఆఫ్ ప్లానింగ్తో నాకు అనుకున్నట్టుగా నేను రీచ్ అవ్వలేకపోయేదాన్ని. బట్ ఈ మధ్య నేను కొంత రీచ్ అవుతున్నాను, నాతో మీరంతా కనెక్ట్ అవుతున్నారు.
నేను 100% మార్నింగ్ అనేది ఆ గోల్డెన్ అవర్స్లో లేస్తాను, మెడిటేషన్ చేసుకుంటాను, ఇంకా అక్కడి నుంచి ప్లానింగ్ అనేది ఉంటుంది అనమాట. నేను మీతో కనెక్ట్ అవ్వాలంటే నేను ఫాలో అయ్యేదే మీకు చెప్పాలి కదా. సో నాకు ఆ కాన్ఫిడెంట్తో మీతో మాట్లాడుతున్నాను కాబట్టి నాకు 100% హోప్ కనిపిస్తుంది. సో ఖచ్చితంగా success కావాలి అని అనుకుంటే మీరు ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవడం అనేది ఒక అలవాటుగా చేసుకోండి. 100% మీకు success అనేది మీకు వెతుక్కుంటూ వస్తుందండి, నాది గ్యారంటీ. మనకి success కావాలంటే నెక్స్ట్ ఏం చేయాలో తెలుసా అండి? Planning, daily planning. రేపు ఏం చెయ్యాలి అనే దానికి రూట్ మ్యాప్ ఈరోజు ఉండాలన్నమాట. అప్పుడే మీరు క్లియర్ మైండ్తో పనిచేయగలుగుతారు. ఏ నిర్ణయం అయినా ఎమోషన్స్తో నిర్ణయాలు తీసుకోకూడదండి. స్ట్రాటజీస్, ప్లానింగ్, ఏ పని చేయాలన్నా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్నా ప్లానింగ్తో మీరు నిర్ణయాలు తీసుకోవాలి. కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ప్రతిరోజు కూడా నిత్య స్టూడెంట్ లాగా ఏదో ఒకటి నేర్చుకోవడం, నేర్చుకున్న దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నించడం, రేపు చేయాలనుకునే దానికి ఈరోజే ప్లానింగ్, ఇవన్నీ కూడా మీకు success వైపు అడుగులు వేయడానికి చాలా హెల్ప్ అవుతాయండి. ఇది కూడా నాకు చాలా బాగా వర్కౌట్ అయ్యింది, అందుకే నేను మీతో ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. సో మీకు success కావాలంటే 100% మీరు చేయాల్సింది ప్లానింగ్. సో మీకు success రావాలి, success కావాలి అంటే మీరు చేయాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటో తెలుసా అండి? ఆల్రెడీ success వచ్చిన పీపుల్ ఉంటారు చూడండి, సక్సెస్ఫుల్ పీపుల్, వాళ్ళతో గుడ్ రిలేషన్స్ మెయింటైన్ చేయాలి. అంటే వాళ్ళ దగ్గర నుంచి సజెషన్స్ తీసుకోవాలి, డిస్కస్ చేయాలి. ఇవన్నీ కూడా మీరు ఫ్యూచర్లో మంచి నిర్ణయాలు తీసుకోవడానికి చాలా వరకు హెల్ప్ అవుతాయి. మీకు కూడా success రావడానికి అవకాశం ఉంటుంది. సో అందరితో రిలేషన్స్ మెయింటైన్ చేయండి. సక్సెస్ఫుల్ పీపుల్తో ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ success సాధించి ఉంటారు కాబట్టి వాళ్ళు ఇచ్చే సజెషన్స్ కానీ వాళ్ళతో డిస్కషన్స్ కానీ మీకు ఫ్యూచర్లో మీరు తీసుకోబోయే స్టెప్స్కి అది బాగా హెల్ప్ అవుతుంది. ఆటోమేటిక్గా success అనేది మీ ముందుకు వచ్చేస్తుంది. సో మీకు success రావాలంటే గుర్తు పెట్టుకోవాల్సిన ఇంకొకటి ఏంటంటే హెల్దీ లైఫ్ స్టైల్. గోల్స్పై దృష్టి పెట్టుకోవాలి. ఏ పనికి ఎంత మనం టైం కేటాయించాలి అనేది టైం మేనేజ్మెంట్ కూడా చాలా చాలా అవసరం అన్నమాట. సో హెల్దీ లైఫ్ స్టైల్ అంటే ఏంటంటే మనం ఫిట్గా ఉండాలి. ఫిట్గా ఉండాలంటే కావలసిన ఫుడ్ తీసుకోవడంలో కానీ, మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, టైంకి లేవాలి అంటే ఎర్లీగా లేవాలి అంటే ఎర్లీగా పడుకోవాలి. ఎర్లీగా పడుకోవాలి. పడుకోవడానికి ముందు 3 అవర్స్ బిఫోర్ మనకి ఇంకా ఏమి ఫుడ్ కానీ ఏం తీసుకోకూడదు. రోజులో వాటర్ ఎక్కువ తీసుకోవాలి. ఇవన్నీ చేస్తూ ఉండడం వల్ల ఏంటంటే ఈ హెల్దీ లైఫ్ స్టైల్ వలన మనకి బ్రెయిన్ కూడా యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉంటుంది. సో అది మనకి ఇచ్చే Suggestions కానీ ఆ బ్రెయిన్ నుంచి మనకు వచ్చే ఏదైనా కూడా మంచి సజెషన్స్ అయి ఉంటాయి. మన బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. సో ఇవన్నీ మనం కరెక్ట్గా చేసుకుంటే, హెల్దీ లైఫ్ స్టైల్ ఉంటే ఆటోమేటిక్గా మనం తీసుకునే నిర్ణయాలపై ఆ ఇంపాక్ట్ ఉంటుంది. ఆటోమేటిక్గా success అనేది వెతుక్కుంటూ వస్తుందండి మీ దగ్గరికి. సో మీరు ముందు హెల్దీగా ఉండాలి, హెల్దీ హ్యాబిట్స్ అలవాటు చేసుకోవాలి, హెల్దీ డైట్ తీసుకోవాలి. సో మీ గోల్స్పై మీరు దృష్టి పెట్టాలి. ఇవన్నీ చెయ్యాలి అంటే హెల్దీ లైఫ్ స్టైల్తోనే అది సాధ్యం అండి. మీరు ఫిట్గా ఉంటేనే అది సాధ్యం అన్నమాట. సో మీరు 100% మీకు success కావాలి అనుకుంటే మంచి అలవాట్లు మీకు కొన్ని, ఎందుకండి మీకు ఒక సిగరెట్ తీసుకునే డబ్బా మీదనే రాసి పెడతాడు cigarette smoking is injurious to health అని. అలాగే ఆల్కహాల్ మీద ఉంటుంది, alcohol consumption is injurious to health అని. ఇవన్నీ మనకి తెలియకనా మనం పాటించాలి అంతే. మనకి ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకునే విచక్షణని మనం డెవలప్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకి మంచి నిర్ణయాలు తీసుకుంటాము, success కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో లైఫ్లో success రావాలి అంటే ఇంకొకటి నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ప్రయత్నించడం. మనం ప్రయత్నిస్తాం, ఒక్కసారికి success వచ్చేది కదా ఎవరికి, సక్సెస్ఫుల్ పీపుల్ అయిపోలేరు కదా ఒక్క అటెంప్ట్తోనే. సో మీరు ఒక అటెంప్ట్తో మీకు success రాలేదు, సో మీరు డీమోటివేట్ అయిపోకూడదు అనమాట. Success వచ్చేంత వరకు మనం ప్రయత్నిస్తూనే ఉండాలి. విజయం వచ్చేంత వరకు try and try, try and try until you get succeed అనేది మనకు తెలుసు. 100% విజయం వచ్చేంత వరకు మనం ప్రయత్న లోపం లేకుండా మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి ఖచ్చితంగా. అంటే మోటివేషన్, మనకి మనమే సెల్ఫ్ మోటివేషన్ అనేది చాలా అవసరం అండి. ఒకసారి ఫెయిల్ అయిందా, ఫెయిల్యూర్ వచ్చిందా, మళ్ళీ చేస్తాం, మళ్ళీ అటెంప్ట్ చేస్తాం. కానీ మనం డీమోటివేట్ అయ్యి ఆగిపోయామా, నువ్వు అక్కడే స్టక్ అయిపోతావు, అక్కడే ఆగిపోతావు. నువ్వు ఇంకా విజయం వైపు ఎప్పుడు వెళ్తావు చెప్పు. ప్రయత్నించాలి. ఈసారి ప్రయత్నం నీకు నెక్స్ట్ అటెంప్ట్లో హెల్ప్ అవుతుందన్నమాట, ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. సో మళ్ళా ఫెయిల్యూర్ వచ్చిందా, don't worry. ఇంకా అంటే ఇప్పుడు నువ్వు ఏవేవైతే ప్రయత్నాలు చేసావో ఇవన్నీ కూడా నీకు మళ్ళా నెక్స్ట్ విజయంలో ఇవి చక్కగా హెల్ప్ అవుతాయి అన్నమాట. సో 100% నువ్వు విజయం వచ్చేంత వరకు ప్రయత్నిస్తూ ఉండడమే success సీక్రెట్. ఖచ్చితంగా success అనేది వచ్చేస్తుంది. సో success రావాలంటే ఇంకొకటి చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే లైఫ్ బ్యాలెన్స్ చేసుకోవాలి. అంటే నువ్వు ఆల్రెడీ ఒక వర్క్ చేసుకుంటున్నావు, ఈ వర్క్లో పడిపోయి నువ్వు ఫ్యామిలీకి కేటాయించాల్సిన టైం ఫ్యామిలీకి కేటాయించట్లేదు, ఫ్రెండ్స్తో టైం గడపట్లేదు, ఇంకా నీకు నువ్వు అప్పుడు సక్సెస్ఫుల్ అయినట్టు కాదు. నువ్వు వర్క్ చేసుకుంటూనే నీ ఫ్యామిలీతో కొంత టైము, అంటే వాళ్ళకి ఇవ్వాల్సిన టైం వాళ్ళకి ఇవ్వాలి, ఫ్రెండ్స్కి ఇవ్వాల్సిన టైం ఫ్రెండ్స్కి ఇస్తూ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది. అదే అల్టిమేట్ విజయం అండి. లైఫ్లో success అవ్వడానికి బ్యాలెన్స్ చేసుకోవడం ఒకటి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకోటి ఏంటంటే success రావాలి అంటే జెన్యూన్ పర్సన్స్ ఉంటారు కదా కొందరు, మన ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటారండి. వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. అప్పుడే నువ్వు కరెక్ట్ అయిన నిర్ణయాలు, నువ్వు తీసుకున్న నిర్ణయం తప్పా లేదా కరెక్టేనా, ఇంకేమైనా మార్పులు చేర్పులు చేసుకోవడానికి అవకాశం ఉంటుందా అనేది మనం జెన్యూన్ పర్సన్స్ దగ్గర నుంచి తీసుకునే ఫీడ్బ్యాక్ అనేది చాలా హెల్ప్ అవుతుందండి. నువ్వు లైఫ్లో సక్సెస్ఫుల్ కావాలి, success రావాలి అంటే గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొకటి ఏంటంటే సాయం చేయడం, ఇతరులకు సాయం చేయడం. వాళ్ళకి నీ అవసరం ఉంది, నువ్వు సాయం చేసే స్టేజ్లో ఉన్నావు అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా నువ్వు సాయం చెయ్యాలి, నీ నుంచి సాయం వాళ్ళకి అందాలి. అప్పుడు వాళ్ళు నీ మేలు కోరే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, నీ మంచిని వాళ్ళు కోరుతారు. అలాగే నీకు వచ్చే బెస్ట్ విషెస్ కానీ గుడ్ విషెస్ కానీ వాళ్ళ నుంచి 100% అంది మంచి మనసున్న వాళ్ళ నుంచి వచ్చే బెస్ట్ విషెస్తో success వస్తుంది. And end of the day నీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో అది చాలండి సక్సెస్ఫుల్ అవ్వడానికి. మన మనసు కూడా సంతృప్తిగా ఉంటే అది ఒక రకంగా success అయినట్టే కదా, ఏమంటారు? ఇంకోటి ఏంటంటే success రావాలి అంటే మనకి వినడం కూడా రావాలండి. ఎదుటి వాళ్ళు చెప్పేది మనం వినాలి. కమ్యూనికేషన్ అనేది చాలా చాలా అవసరం అన్నమాట. అప్పుడే వాళ్ళు చెప్పేది నువ్వు పూర్తిగా వినగలుగుతావు. అప్పుడు నీకు ఏమన్నా అంటే నువ్వు వినడంలో పొరపాటు ఉండదు కాబట్టి నువ్వు ఏదైనా చేయడంలో కూడా రాంగ్ స్టెప్స్ అనేవి ఉండవు అన్నమాట. అప్పుడు ఖచ్చితంగా success అనేది వస్తుంది కదా. సో ముందు కమ్యూనికేషన్, ఎదుటి వాళ్ళు చెప్పేది వినడం, మనం చెప్పాలనుకున్నది కమ్యూనికేట్ చేయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట సక్సెస్ఫుల్గా మనం నిలవాలి అంటే. ఇంకోటి ఏంటంటే సక్సెస్ఫుల్గా ఉండడానికి, success రావడానికి మీరు కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రావాలండి. ఖచ్చితంగా బయటికి రావాలి. ఏదైతే నేను చేయలేనేమో అని భయపడి అక్కడే ఆగిపోతున్నారో ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చేసేయండి. ఖచ్చితంగా success అనేది మీకు వెతుక్కుంటూ వస్తుంది. ఒకసారి కాకపోతే ఒకసారి, చెయ్యకపోతే ఎప్పటికీ అక్కడే ఉంటారు. అదే ప్రయత్నం చేస్తే కొన్ని అడుగులు ముందుకెళ్తారు. మళ్ళీ ఫెయిల్యూర్ వచ్చినా ఈ అడుగులు ముందుకెళ్ళే డిస్టెన్స్ తగ్గింది కాబట్టి మనకి అక్కడి నుంచి మళ్ళీ ప్రయాణం మొదలు పెడతారు. ఖచ్చితంగా మీకు success అనేది వెతుక్కుంటూ వస్తుందండి. సో మీరు సక్సెస్ఫుల్ పీపుల్గా మారాలి అంటే, success మీకు కావాలి అంటే, how to lead successful life అంటే ఇప్పుడు మీరు అంటే ఇవన్నీ కూడా నేను మార్చుకున్న తర్వాత, నా లైఫ్ స్టైల్లో నేను చేంజెస్ తీసుకొచ్చిన తర్వాత నాకు ఎలాగైతే ఇంకా success అయిపోయాను అని నేను చెప్పనండి. ఖచ్చితంగా నేను ఇంకా ఫస్ట్ స్టెప్ మీదే ఉన్నాను. ఖచ్చితంగా నేను మీ అందరి హార్ట్స్ని గెలుస్తానని అనుకుంటున్నాను. ఇది నాకు ఒక్క రోజులో రాలేదు.
లాంగ్ జర్నీ అనమాట. అసలు ఏంటో చేయడం తెలియని ఒక స్టెప్ నుంచి మొదలు పెడితే ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి నేను not even first step కూడా దాటాను అనుకోవట్లేదు, కానీ నాకు హోప్ కనిపిస్తుంది. అన్నిటినీ దాటి మీ అందరి మనసుల్ని గెలుచుకుంటాను, ఇంకా నాకు రీచ్ ఎక్కువ వెళ్తుంది అనే కాన్ఫిడెన్స్ అయితే ఉందండి. అలాగే మీ అందరూ కూడా మీ మీ గోల్స్ని చేరుకోవడానికి మీరు ఇవన్నీ కూడా పాటిస్తూ ఉండండి. అండ్ మీ నుంచి నాకు వచ్చే ఫీడ్బ్యాక్ నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుంది, చాలా మోటివేషన్ అనమాట నాకు అది. సో అంతేనండి, అందరూ సక్సెస్ఫుల్గా వెళ్ళాలి, ప్రయాణం కొనసాగించాలి. మీరు ఏమనుకుంటున్నారు అనేది నాకు మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్ రూపంలో తెలియచేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయాలి. అండ్ ఛానల్ బాగుంది అని అనుకుంటే చక్కగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే అందరం ఫ్యామిలీ లాగా ఉండొచ్చండి. నాకు కూడా ఒక జోష్ వస్తుంది మీతో ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి, ఎక్కువ మాట్లాడడానికి. సో మీరు ఇవన్నీ పాటించండి. ముందు మీకు success వచ్చేటట్టుగా మీరు మీ ప్రయాణంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులన్నీ కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సరేనా? బాయ్ బాయ్, నమస్తే. మీ Sridevi from Srilu TV.